యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవుడి దినాన్న మనకు తెలుపుతున్న మాట ఏంటో తెలుసండి. మరి గొర్రెల కాపర్లు మరి ప్రచురము చేసిన వార్తను విన్న అనేక మంది మరి దేవుణ్ణి మహిమపరిచారండి. వాళ్ళు విన్నదాన్ని బట్టి, వాళ్ళు కన్నదాన్ని బట్టి మరి ఎంతగానో దేవుణ్ణి మహిమపరిచారంట. మరి అలానే మన యొక్క జీవితంలో దేవుడు అనేక సార్లు అనేక కార్యములు చేస్తూ మరి ఉంటా ఉంటే మనము దేవుని వాక్యాన్ని ప్రచురం చేసేవారు ఉన్నామా? మరి వాళ్ళు ఏ విధంగా అయితే దేవునికి మహిమ చెల్లించి స్తోత్రము చెల్లించారో ఆ విధంగానే మనము ఆయనకి స్తోత్రాలు చెల్లించేవారుగా ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. మన యొక్క జీవితంలో ప్రథమైన స్థానము దేవునికి మనం ఇచ్చేవారుగా ఉండాలి. అలాగ ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమెన్. అందరికీ వందనాలు.